తిరుమల లడ్డూ వివాదంపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు మాజీ స్పీకర్ Tammineni Sitaram. జులైలో రిపోర్ట్ వస్తే 2 నెలలు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. నెయ్యి కల్తీపై చంద్రబాబు ఒకలా, ఈవో మరొకలా ఎందుకు మాట్లాడుతున్నారని నిలదీశారు. కూటమి ప్రభుత్వ హయాంలో నెయ్యి ట్యాంకర్లు వస్తే బాధ్యత మీది కాదా అని ప్రశ్నించారు. మా హయాంలో 18 సార్లు నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపామని, నాణ్యతా ప్రమాణాలు పాటించాము అనడానికి ఇదే నిదర్శనం కదా అని అడిగారు. అయినా కూడా లడ్డూకు వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఆరోపిస్తున్నారంటే స్వామి ప్రతిష్టను అప్రతిష్ట పాలు చేయడం కాకపోతే మరేమిటని ప్రశ్నించారు.
ఇది ఎక్కడి పరిస్థితి? ఇవో ఒక స్టేట్మెంటు, మీరు ఒక స్టేట్మెంటు, నీ కొడుకు ఒక స్టేట్మెంటు, మరొకడు మరొక స్టేట్మెంటు, ఇంకోటి ఇంకొక స్టేట్మెంటు, ఏంటిదంతాను? గందరగోళం చేసి మీరు out of woods, you would like to get benefit, అంతే కదా. మీ అధికారికి చంద్రబాబు మాటలకి తేడా ఎందుకు వచ్చింది చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. అసలు రిపోర్టు 23న వస్తే 2 నెలల పాటు ఎందుకు మౌనంగా ఉండాల్సి వచ్చింది? మీరు అప్పుడే ఏం చేశారు? మీరు అప్పుడేం చేశారు? మీరు పిలిచి నిలదీసి అడగాలి కదా. 2 నెలల టైం పట్టింది మీకు.